హలో అండి, ఎన్నో వందల వ్యాధులను నయం చేసే మునగాకు కారం పొడిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. ప్రతిరోజు అన్నం తినేటప్పుడు మొదటి 2 ముద్దలు ఈ మునగాకు పౌడర్తో తీసుకోండి. దీనివల్ల మన బాడీకి కావాల్సిన అనేక విటమిన్లు, మినరల్స్ అందుతాయండి. ముఖ్యంగా మునగాకులో మనకు కావాల్సిన ఐరన్, కాల్షియం, పొటాషియం అన్ని కూడా అందుతాయండి. వీటి వల్ల మన బాడీకి కావాల్సిన అన్ని విటమిన్స్, మినరల్స్ అన్ని అందుతాయి. దీనివల్ల ఎముకలు పుష్టిగా ఉంటాయి, కంటి చూపు కూడా బాగా మెరుగవుతుంది, క్యాన్సర్ గుణాలు కూడా రాకుండా ఇది అడ్డుకుంటుంది. అందుకే మునగాకుని ఔషధంగానే మనం ఎక్కువగా మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి మునగాకుని ఎక్కువగా చేసుకుంటూ ఉండాలండి. మనం ప్రతిసారి మనకి ఇలా ఫ్రెష్ గా ఉన్న మునగాకు దొరకదు కదండి. అలాంటప్పుడు ఇలా మునగాకు పౌడర్తో కారం పొడి చేసుకుని పెట్టుకున్నారనుకోండి, వీటిని ఇలాగే స్టోర్ చేసుకుని మనం ప్రతిరోజు రైస్ తినేటప్పుడు మొదటి 2 ముద్దలు ఈ పౌడర్తో తింటే మనకు కావాల్సిన అన్ని విటమిన్స్, మినరల్స్ అన్ని కూడా అందుతాయి. మన హెల్త్ కూడా కాపాడుకోవచ్చు. అందుకే ఎన్నో ఔషధ గుణాలున్న ఈ కారపొడిని ఏ విధంగా చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూసేయండి. ముందుగా మునగాకుని ఇలా ఫ్రెష్గా ఉన్నది మునగాకు ఆకుని తెచ్చుకోండి. ఇలా మార్కెట్లోనైనా దొరుకుతుంది, లేదంటే ఎవరైనా ఇళ్లలో కూడా అమ్ముతూ ఉంటారండి. చెట్లు అనేవి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోండి. ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకైతే మనం దీంతో పౌడర్ చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది పౌడర్ అనేది. ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకుతో చేసిన మునగాకు పొడి ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందండి, పాడైపోకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక్కొక్క ఆకుని ఈ విధంగా ఒలుచుకోండి. ఇలా మొత్తం కాడలు ఏవి రాకుండా ఓన్లీ ఆకులను మాత్రం ఒలుచుకొని వాటిని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకోండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఆ ఆకుని సపరేట్గా తీసి ఒక జాలీలో పెట్టుకొని మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు వాటిని స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మొత్తం వాటర్ అంతా కూడా అందులో నుంచి స్ట్రెయిన్ అయిపోతుంది. ఆ తర్వాత దీన్ని ఒక కాటన్ క్లాత్ మీద ఈ ఆకునంతా కూడా ఆరబెట్టుకోండి. ఎండలో ఏం వద్దండి, ఇంట్లోనే జస్ట్ అలాగా గాలికి ఆరబెట్టుకోండి. మొత్తం ఆకంతా కూడా ఆరిపోవాలి. అందుకే మనం క్లాత్ పైన అంతా కూడా ఈ విధంగా తుడుచుకుంటే ఆకు తొందరగా ఆరిపోతుంది. ఈ విధంగా మనం మొత్తం ఆకుని డ్రైగా అయిపోయేలాగా మనం ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, ఆకు అనేది ఆరిన తర్వాత ఏ విధంగా ఉందో ఈ విధంగా ఉండాలండి. అప్పటి వరకు బాగా ఆరబెట్టుకోండి. నైట్ అంతా కూడా ఇలా మనం క్లాత్ మీద పెట్టి ఆరబెట్టేసాం అనుకోండి, మార్నింగ్ అంతా కూడా ఆరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులోకి పల్లీలను వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు పల్లీలను వేసుకుని లైట్గా వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూను ఆయిల్ వేసుకోండి. జస్ట్ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ మినపప్పుని, 2 స్పూన్స్ శనగపప్పును కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూను ధనియాలని, 1 స్పూను జీలకర్రను కూడా వేసుకొని మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నిటిని దోరగా వేయించుకోవాలి, మరి ఎక్కువగా కాకుండా ఇలా లైట్గా దోరగా అయితే సరిపోతుందండి. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ మీద దించుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు మిరపకాయలని, ఎండు మిరపకాయలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం బాగా క్లీన్ చేసుకొని డ్రై చేసి పెట్టుకున్నాం కదండి మునగాకుని, ఆ ఆకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం ఆకంతా కూడా మాడిపోతుందండి. అలా కాకుండా మనం సిమ్లో పెట్టుకొని ఆకునంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి టైం ఎక్కువే పడుతుందండి ఇది ఫ్రై అవ్వడానికి. వీటిని నిదానంగా సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక 20 నిమిషాలైనా ఈ ఆకును ఫ్రై చేసుకోవడానికి టైం పడుతుంది. మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఆకంతా కూడా ఎంత తక్కువగా అయిపోయింది చూసారు కదా. నేను ఇక్కడ 3-4 కట్టల వరకు తీసుకున్నానండి మునగాకు. అయినా మనకి ఫ్రై చేసిన తర్వాత ఆకు చాలా తక్కువ అయిపోతుంది. చూసారు కదా, ఒకసారి చెక్ చేసుకోండి. మొత్తం కూడా మనం ఇలా చేతితో ప్రెస్ చేసామనుకోండి, ఆకు అంతా కూడా మొత్తం పిండిలాగా అయిపోవాలండి. అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆకంతా కూడా బాగా క్రిస్పీగా తయారైపోతుందండి. ఈ విధంగా అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకొని ఒకసారి చెక్ చేసుకొని చూడండి. చూసారు కదా, ఆకు అనేది ఇలా మనం ప్రెస్ చేయగానే మొత్తం అంతా కూడా పలపల్లాడుతూ మెత్తగా అయిపోతుంది కదా. అప్పటి వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా చింతపండు కూడా తీసుకొని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. మనం ఈ పౌడర్ని స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి, అందువల్లే దీంట్లోకి మనం చింతపండు వేసేటప్పుడు దాన్ని కూడా ఇలా వేడి చేసుకొని వేసుకుంటే మనం చేసే మునగాకు పొడి అనేది పాడవకుండా ఫ్రెష్గా చాలా రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిలన్నింటిని కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకు పౌడర్ని తప్ప మిగతా అన్నిటినీ ముందుగా మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి కల్లుప్పును కూడా వేసుకోండి. లావు ఉప్పు అయితేనే మనం ఏదైనా స్టోర్ చేసుకునేటప్పుడు లావు ఉప్పుని వేసుకోవాలండి. ఆ తర్వాత పసుపును కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక్గా పట్టుకోవాలండి. అప్పుడే మనకు తినేటప్పుడు పల్లీలంతా కూడా పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బరక్గా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుంచి 5 వరకు వెల్లుల్లిపాయలు వేసుకుని ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా మనకి మునగాకు కారం పొడి అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా మునగాకు పొడిని రెడీ చేసుకుని వీటిని ఒక ఎయిర్ టైట్గా ఉన్న బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 నుంచి 4 నెలల వరకు స్టోర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ మునగాకు పొడి వేసుకొని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియచేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోలు షార్ట్ అండ్ సింపుల్గా ఉంటాయండి. అన్ని కూడా హెల్తీ అండ్ టేస్టీ వంటకాలనే చేస్తూ ఉంటాను. మన ఛానల్లోని వీడియోస్ అన్నింటిని కూడా ఒకసారి వాచ్ చేయండి. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి టేస్టీ అండ్ Healthy Recipes మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.